జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి కన్య రాశి జనవరి మాస ఫలాలు చెప్పబోతున్నాను. నా వీడియో ఎవరైతే ఛానల్ మొదటిసారి వీక్షిస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక విషయానికి వస్తే కన్యా రాశి వారికి ఈ మాసం కొన్ని విషయాలలో అనుకూలత ఉంది, కొన్ని విషయాలలో ప్రతికూలత ఉంది. అంటే 50-50గా ఉంటుంది ఈ మాసం వీరికి. చూద్దాం ఇక ఏ విషయంలో అనుకూలత ఉంది. ముఖ్యంగా వీరు కొత్త వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు ఈ మాసం చేసే ప్రయత్నాల్లో ఎక్కువగా అనుకూలత లభిస్తుంది. కొత్త వాహనాలు కొంటారు. అలాగే ఇంట్లో ఫర్నిచర్, ఇంటీరియర్ డెకరేషన్ మొదలైన వస్తువులు చేయించుకుంటారు. ఈ మాసం వీరికి కోర్టు కేసులలోంచి విముక్తి, విజయం లభిస్తాయి. చతుర్థంలో సంచరించే కుజుడు వల్ల కొంత వాహన యోగం ఉన్నప్పటికీ నూతన వాహన యోగం, వాహనం మూలకంగా ప్రమాదాలు, గండాలు కూడా ఈ మాసం వీరికి కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మాతృవర్గం వారికి కొంత ఆందోళనగా ఉంటుంది. విద్యార్థులకి ఉన్నత భవిష్యత్తు ఉంటుంది. కొంత ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా వీరికి గోచరిస్తున్నాయి. సామాజికంగా వీరికి కొంత అవమానాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవాకండి. అలాగే మీకు ఎవరితో ఎటువంటి శత్రుత్వం పెట్టుకోకుండా మీ పనేదో మీరు చూసుకుంటూ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవడం వల్ల మీకు నిందల పాలు గురవుతారు. అవమానాలకు గురయ్యే అవకాశాలు ఈ మాసం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. ప్రభుత్వ ఉద్యోగ కోసం పోటీలు పడేవారు, ఇంటర్వ్యూలు రాసేవారు, ఎగ్జామ్స్ రాసేవారు మంచి విజయావకాశాలు పొంది వారు కోరుకున్న ఉద్యోగాలు వీరు సంపాదిస్తారు. కొత్త వ్యక్తుల పరిచయం మీకు లాభకరంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలకి ఇది అంత అనుకూలమైన సమయం కాదని చెప్పవచ్చు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching me.